ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లు చేపట్టిన రిలే నిరాహార దీక్షలను విరమింపచేశారు దివ్యాంగుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి భరోసా మేరకు ఈ నిరాహార దీక్షలను నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు ఆల్ఫ్రెడ్ రాజు గారు. పట్టణంలోని సోమప్ప సర్కిల్ నందు ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లు తమకు న్యాయం జరగాలంటూ గత ఇరవై ఎనిమిది రోజుల నుండి నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ రోజు ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులు షేర్ హోల్డర్లను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడారు. మా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు ఎమ్మిగనూరు లెదర్ సొసైటీకి పూర్వ వైభవం తీసుకొస్తానని, తన మీద నమ్మకం ఉంచిన లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లను ఈ రోజే దీక్ష విరమింపచేయాలని, ఒకటి రెండు రోజుల్లో షేర్ హోల్డర్లకు తీపి కబురు అందించబోతున్నానని, తన మాటలను పూర్తిగా నమ్మి దీక్షను విరమింపచేయాలని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి భరోసా మాటలను తెలియజేయటకు ఈ రోజు దీక్షా శిబిరానికి రావడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే గారు మాటల వ్యక్తి కాదుగాని చేతల వ్యక్తి అన్నారు. ఆయన నాయకుడు కాదుగాని ప్రజాసేవకుడు అని మనము ఖచ్చితంగా నమ్మవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా షేర్ హోల్డర్లు మాట్లాడుతూ నిరాహార దీక్షలకు మొదటి రోజు నుండి ఈ చివరి రోజు వరకు అనేక ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, కుల సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా పూర్తి సంఘీభావం, మద్దతు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జైభీం ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సుమాల ముత్తు, న్యూ లైఫ్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు శామ్యూల్, బీసీఆర్ఎఫ్ నాయకులు అజిత్, షేర్ హోల్డర్లు మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలుపెరగగా ఈ కార్యక్రమాలను నడుపుతున్నటువంటి నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ప్రత్యేక ధన్యవాదాలు. మీతో పాటు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్పంచుకొని ఎంతో కన్నీరు పెట్టి బాధపడి అనారోగ్యంతో పాటు ఇక్కడున్న పరిస్థితులు ప్రతిరోజు గమనించి మరణించినటువంటి బ్రదర్ రాజుకి నేను ప్రగాఢ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇరవై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష మధ్యలో రాజు చనిపోవడం నాకు బాగా దుఃఖకరం అనిపించింది. రెండోది మన సామేలు వాళ్ళ అక్క యాగమ్మ కూడా ఫస్ట్ నుంచి ఆమెనే దీనికి పునాది వేసింది ఈ రిలే నిరాహార విషయంలో. ఎందుకంటే ఆ రోజు ఆమె కష్టాలు చెప్పుకోవడంకు ఎంజీ వాళ్ళ ఇంటి ముందర కూర్చొని కన్నీరు పెట్టి ఏడ్చి, ధనులు మాకు సాయం చేయండి, మేము ఇన్నేళ్ళు కష్టపడ్డాము, మాకు రావాల్సినటువంటి ఏదైనా ఉంటే మాకు సహకరించండి, మేము బతుకుతామని చెప్పేసి ఆ ఇంటి ముందర ఆవిడ కన్నీరు పెట్టి ఏడ్చుకుంటా గంటల తరబడి కూర్చుంది. అది తమ్ముడు సామెలు కూడా నాకు వీడియో చూపించడం జరిగింది. వికలాంగురాలు ఆమె. ఈ సొసైటీ చైర్మన్ గారు ఆమె ఏమని పలకరించకుండా లాస్ట్కి ఆమెను తిట్టి పంపించడం జరిగిందని బాధపడడం జరిగింది. ఆమె పడిన వేదనే నాకు మనసు కాలింది. ఇన్ని కోట్ల ఆస్తి ఉంటూ ఇంత పెద్ద పేరు ప్రతిష్టలు పెట్టుకుని కూడా ఒక అనామకురాలు, ఒక రకం చెప్పాలంటే ఒక వికలాంగురాలైనటువంటి తల్లిని చూసి నాకు చాలా బాధ కలిగింది. ఆ రోజు నేను వెంటనే దీని విషయంలో మనము పోరాడదామని తమ్ముడు సామెలకైతేనేమి, ముత్తు సుమాల గారికి అయితేనేమి చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళతో పాటు నేను పూలే నరసన్న గారిని కూడా సంప్రదించి మేమందరం ఒక కార్యాచరణ కమిటీలా ఏర్పడై ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ డైరెక్టర్లు, మెంబర్లు, పాత మెంబర్లందరూ కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా విన్న వెంటనే ఈ విషయంలో ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. గతంలో నేను ఐదేళ్లు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా కానీ అది సొసైటీ బంద్ అయిందన్న వారు విన్నాను కానీ సొసైటీ ఓపెన్ లేదని నమ్ముతున్నాను బ్రదర్ అన్నాడు. మిమ్మల్ని రెడ్ హ్యాండ్ గా వాళ్ళు పట్టించేలాగా చేస్తామని చెప్పి మేము ఆ రోజు రెడ్ హ్యాండ్ గా ఎమ్మెల్యే గారిని తీసుకుని ఇక్కడున్న స్థానిక విలేకరులందరినీ తీసుకుని పోయి లెదర్ సొసైటీని మేము ముట్టడించడం జరిగింది. ఆ రోజు అందరు విలేకరుల సమక్షంలో అక్కడ ముప్పై వేల రూపాయలకు నెలకు బాడిగ తీసుకున్నటువంటి లెదర్ ఒక వర్కర్లతో పాటు అక్కడ లెదర్ పని జరిగే కార్యక్రమాలన్నీ అందరు చూసి దిగ్భ్రాంతి చెందినారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో క్లోజ్ అయిన లెదర్ సొసైటీ ఇప్పటికీ రన్నింగ్ అవుతుంది. రన్నింగ్ అయిన ఆర్థిక ఆదాయాలన్నీ, వచ్చిన డబ్బులన్నీ ఈ నాయకులు తింటూ ఇక్కడ ఉన్నటువంటి అందరు పేదలు, వీళ్ళ పేద పేదల కడుపులు పెట్టినటువంటి నాయకులని మాకు ఆ రోజు బాధ కలిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే ఆ తల్లి ముత్తమ్మని యాగమ్మని మాట్లాడుతూ, అమ్మా నీకోసం నేను ఖచ్చితంగా కష్టపడతాను అంటే యాగమ్మ గారు కూడా, సార్ నేను ఈ ఇదే లెదర్ సొసైటీలో బెల్ట్లు కుట్టాను, బ్యాగులు కుట్టాను, తోళ్ళు ఆరేసాను, ఇన్ని కష్టాలు పడినాం సార్ మేము, అనుకోకుండా ఇంత సడన్ గా మాకు పని తీసేసి లెదర్ సొసైటీ క్లోజ్ అయిందని చెప్పేసి వాళ్ళు మాత్రం దాన్ని సీక్రెట్ గా నడుపుతున్నారు సార్ అని చెప్తే ఎమ్మెల్యే గారు చాలా ఆశ్చర్యపోవడం కాకుండా వెంటనే అక్కడి నుంచే పై ఆఫీసర్లకు ఫోన్ చేసి చెప్పి ఆదేశించి దీని మీద ఎంక్వైరీ చేయమని జరిగింది. అలాంటి ఎంక్వైరీ మూలంగా ఒక పది రోజులకే అక్కడి నుంచి ఆఫీసర్ రావడము, ఆయన వచ్చినప్పుడు కూడా మేము అనుకోకుండా అక్కడ మేము ఉండడము, మేము వెంటనే విలేకరులందరూ రమ్మంటే అందరు రావడము, ఆఫీసర్ వచ్చినా కానీ ఆ రోజు మేము సడన్ గా విజిట్ చేసి అన్ని చూస్తే మళ్ళీ రెగ్యులర్ గా వర్క్ జరుగుతుంది, వర్కర్లు ఉన్నారు, ఇంత జరుగుతుందని ఆయన ఆఫీసర్ కూడా రాసుకొని పోవడం జరిగింది. ఇంకెందుకు ఈ రోజు ఇప్పుడే ఇట్లే పోదాము, ఇప్పుడు కూడా వర్క్ జరుగుతుంటది.
ఈ క్షణం కూడా ఈ క్షణం కూడా ఇట్లే పోదాం. ఈరోజు ఇరవై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష ఇంత నడి సెంటర్లో చేస్తున్నా కానీ ఎవడేం చేస్తాడులే అన్నంత ఎవరితో వాళ్ళు ఈ రోజు కూడా వర్క్ జరుగుతుంది. ఈ రోజు కూడా ఆదాయం తీసుకుంటున్నారు. కానీ ఆ రోజు కష్టపడి పదులు ఇరవై వేలు కష్టపెట్టి లెదర్ వర్కర్లుగా మేము తయారవుతాం, కార్మికులుగా అవుతాం అని కష్టపడినటువంటి ఇలాంటి వాళ్ళని తడుము కొట్టి ఈరోజు నాయకులు వాళ్ళు ఆక్రమించుకొని దాన్ని ఆ కోట్ల విలువ చేసే స్థలాన్ని కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి అప్పగించి అక్కడ ఏదో స్కూల్ కట్టడమో ఏదో వాళ్ళ సొంత వ్యాపారం చేసుకోవాలనుకుంటామో చాలా దురదృష్టకరం. ఇవన్నీ గమనించి మనకు మంచి నాయకుడు జయనాగేశ్వరుడు ఉన్నాడన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఎమ్మెల్యే జయనాగేశ్వరుడు గారు ఈరోజు చెప్తూ ఏమన్నాడంటే, బ్రదర్ నేను వచ్చి అక్కడ ఈ దీక్షాశ్రమంలో నేను రాజకీయం చేయను, నేను రాజకీయం చేసే వ్యక్తి కాదు, నేను నేను సేవకుడు ఎమ్మిగనూరుకి. నేను ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో ఏం జరిగిందో మీకు చెప్తాను. ఒక్కరోజు కూడా మీరు వాళ్ళని పెట్టనక్కర్లేదు, ఎందుకంటే పని అయిపోయింది. కానీ నేను వచ్చి ఇక్కడ దీక్షా శిబిరం కాడ నేను మాట్లాడను, మేము కూడా వెళ్ళతండి, ఎవరు మొదలు పెట్టారో వాళ్ళతోనే మొదలు పెట్టానన్నారు. కానీ తమ్ముళ్ళ మాట నేను ఉండలేక నేను కూడా రావడం జరిగింది. నూటికి నూరు పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో దీక్షలో ఇంత ఇరవై ఎనిమిది రోజుల కార్మికులకి సరైన న్యాయం ఎమ్మెల్యే గారు చేశాడని నమ్మండి. ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ఒక మంచి మహాసభ అక్కడ లీడర్ సొసైటీలో మనం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే గారు పిలిపించి ఏం జరిగిందో ఆయన నోటి నుంచే మనం వినబోతున్నాము. మొదలుపెట్టినటువంటి రోజా అటు విషయాలైతేనేమి, మిగతా లెదర్ సొసైటీ పాత కార్మికులైతేనేమి, ముత్తు సుమాలైతేనేమి, మన సామెల్ గారు అయితేనేమి, వాళ్ళు సంప్రదించండి. రెగ్యులర్ గా మీరు టచ్ లో ఉండండి. ఖచ్చితంగా పదహైదు తారీఖు లోపల ఖచ్చితంగా మీ పని అయిపోతుంది. కాకుంటే ఖచ్చితంగా మళ్ళీ రిలే నిరాహార మళ్ళీ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తామని ఖచ్చితంగా మీరందరికీ నేను మాట ఇస్తున్నాను. ఎమ్మెల్యే జయనాగేశ్వరుడికి పబ్లిక్ లో చెప్తున్నాను, నూటికి నూరు పర్సెంట్ ఇది మంచి సేవకుడే అని నమ్మండి. రాబోయే దినాల్లో ఎమ్మెల్యే ఇంకా బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.